అప్పుల బాధతో రాత్రులు నిద్ర పట్టడం లేదా? ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలవడం లేదా? అయితే వినండి, ఒక సామాన్య ఇల్లాలు చేసిన ఉసిరికాయ దానంతో లక్ష్మీదేవి కనకవర్షాన్ని ఎలా కురిపించిందో తెలుసుకుందాం. ఇది కథ కాదు, ఆదిశంకరాచార్యులు నిరూపించిన పరమసత్యం. ఆ రోజు ఆయన చదివిన ఆ ఇరవై ఒక్క శ్లోకాల్లో ఉన్న అసలు రహస్యం ఏంటో మీకు తెలుసా? కనకధారా స్తోత్రం గురించి ఎప్పుడైనా విన్నారా? నమస్కారం. కనకధారా స్తోత్రం ఇది కేవలం స్తోత్రం అనుకుంటే మీరు చేసే పొరపాటే. దరిద్రాన్ని వేళ్లతో సహా పెకలించి వేసే ఒక శక్తివంతమైన అస్త్రం. ఈరోజు ఈ వీడియోలో కొన్ని శ్లోకాలను, వాటి అర్థాన్ని, ఫలితాన్ని తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇందులో మీరు వినే ప్రతి శ్లోకం మీ తలరాతను మార్చగలిగే శక్తి ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసుకోండి. మొదటగా ఈ ప్రార్థనా శ్లోకంతో మొదలు పెడదాం. స్క్రీన్ పైన కూడా టెక్స్ట్ని ప్లే చేస్తాను, తప్పులు లేకుండా నేర్చుకుందాం. వందే వందారు మందార మిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. ఏ పదాన్ని ఎలా చదవాలో మీకు తెలిసింది కదా. వందే వందారు మందార మిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. ఇప్పుడు మొదటి శ్లోకం తెలుసుకుందాం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనీవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ఇప్పుడు దీని అర్థం గురించి తెలుసుకుందాం. మొదటి శ్లోకంలో ఆదిశంకరాచార్యులు అమ్మవారిని తుమ్మెదతో పోల్చారు. పూల మొగ్గలతో నిండియున్న కానుగ చెట్టును ఒక ఆడ తుమ్మెద ఆశ్రయించినట్లు సంతోషంతో పులకిస్తున్న శరీరం గల విష్ణుదేవుని హృదయంలో నివాసం చేసుకుని సకలైశ్వర్య సంపన్నురాలైన లక్ష్మీదేవి యొక్క క్రీగంటి చూపు ఒక్కసారి నాపై ప్రసరించి నా దరిద్రం తొలగుగాక అనేటటువంటిది ఈ శ్లోకం యొక్క అర్థము. రెండో శ్లోకం చూద్దాం. ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేః ప్రేమత్రపాప్రపహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః.
దీని అర్థం ఏంటంటే, నీలి కలువ మీద తుమ్మెదలు వాలినట్టు విష్ణుమూర్తి మొహం మీద లక్ష్మీదేవి చూపులు వాలుతున్నాయి. ఆయన తనను చూస్తున్నాడని సిగ్గుపడుతూ ఆమె చూపుల్ని వెనక్కి మరలుతున్నాయి. ఇట్లు ఆ శ్రీహరి మొహం మీదకి రాకపోకలు జరుపుతున్న ఆ శ్రీదేవి చూపులు ఒక్కసారి ఈ భక్తునిపై ప్రసరించి సర్వసంపదలు ఇచ్చుగాక. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషణమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మయ భుజంగశయాంగనాయాః. దీని అర్థం, కోరికతో నిండిన అరమూత కన్నులతో తనను చూస్తున్న శ్రీహరిని ప్రేమతో రెప్పవేయకుండా కంటి కొనలతో చూస్తున్న ఆ ఇందిరాదేవి చూపు కొంచెం నా పైన ప్రసరించి సర్వ సంపదలు ఇచ్చుగాక. ఆమె చూపు ఒక్క క్షణం ఎవరిపై పడుతుందో వారికి సాక్షాత్తు దేవేంద్రుని పదవి దక్కుతుంది. అమ్మా, ఇంద్ర పదవినిచ్చే నీకు నా అప్పుల బాధలు తీర్చడం ఎంత పని తల్లి. నీ కనుపాప ఒక్కసారి కదిలితే చాలు, నా దరిద్రమంతా ఐశ్వర్యంగా మారిపోతుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. నాలుగో శ్లోకాన్ని చూద్దాం. బాహ్వంతరే మధుజితశ్రిత కౌస్తుభేయా హారావలీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః. దీని అర్థం ఏంటంటే, ఏ శ్రీదేవి యొక్క కడగంటి చూపులు కౌస్తుభమణితో వెలుగొందు ఆ శ్రీహరి హృదయమందు ప్రసరిస్తున్నాయో, ఇంద్రనీలమణి హారాల వలె ప్రకాశించుచున్నాయో, ఏ దేవి చూపులు భర్త అయిన విష్ణుదేవునికి కూడా కోరికలు తీర్చుచున్నాయో, అటువంటి లక్ష్మీదేవి చూపులు నాకు శుభాలను ప్రసాదించుగాక అని అర్థం. చూసారుగా, కనకధార అంటే కేవలం ధనం కురవడం కాదు, అమ్మవారి కరుణ మనపై కురవడం. అందుకే ఈ స్తోత్రాన్ని విన్నప్పుడు లేదా చదివినప్పుడు కానీ, అమ్మా ఒక్కసారి నన్ను చూడు అని ఆర్తితో మనస్సులో పిలవండి. వచ్చే పార్ట్ టూలో మరికొన్ని అద్భుతమైన శ్లోకాలు, వాటి వెనుక ఉన్న గూఢార్థాలను తెలుసుకుందాము. మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన జర్నీలో మీరు కూడా జాయిన్ అవ్వండి. ఇలాంటి మరిన్ని స్తోత్రాలు, శ్లోకాలు తప్పులు లేకుండా పూర్తి అర్థాలతో ఎలా చదవాలో నేర్చుకుందాం. నమస్కారం.